సాధారణంగా ఈ మూత్రాశయ క్యాన్సర్ ఏదైతే ఉంటుందో, క్యాన్సర్ అంటే ఏంటి అంటే కణాలు అనేవి ఏదైతే మన శరీరంలో ఉన్న కణాలు అనేవి అబ్నార్మల్గా పెరిగిపోవడం, సైజ్ అనేది పెరిగిపోవడం, వాటి షేప్ అబ్నార్మల్గా అయిపోవడం అనమాట. సో ఈ క్యాన్సర్ కణాలు అనేవి కిడ్నీ లోపల ఉన్నా కానీ, ఒకవేళ ఆ గొట్టాలు ఏవైతే కిడ్నీ నుండి రక్తాన్ని మూత్రాన్ని కిందికి మూత్రాశయం ద్వారా మూత్రాశయం దగ్గరికి తీసుకొచ్చే గొట్టాలైనా కానీ, లేకపోతే ఈ మూత్రాశయం గోడల్లో కానీ క్యాన్సర్ ఉందనుకోండి, ఈ క్యాన్సర్ కణాలు అనేవి కొన్ని కొన్నిసార్లు మూత్రంలో లీక్ అవ్వచ్చు అనమాట. ఆ మూత్రంలో లీక్ అయిన కణాలని యూరిన్ సైటాలజీ అని అంటాం. యూరిన్ సైటాలజీ అని ఒక టెస్ట్ ఉంటుంది. ఆ సైటాలజీ టెస్ట్ ద్వారా దానిలో ఈ క్యాన్సర్ కణాలు అనేవి ఉన్నాయా లేదా అనేది ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. సాధారణంగా మనం చేసే డిప్స్టిక్ ద్వారా క్యాన్సర్ని ఐడెంటిఫై చేయలేం. రొటీన్ సింపుల్ Urine Examination ద్వారా ఏదైతే కామన్గా చేస్తారో దాని ద్వారా క్యాన్సర్ అనేది ఐడెంటిఫై చేయం. యూరిన్లో సైటాలజీ అనేది సపరేట్ టెస్ట్ ఉంటుంది. ఈ మూత్రం ద్వారానే టెస్ట్ చేస్తాం, కానీ యూరిన్ సైటాలజీ అనే టెస్ట్ ద్వారా ఈ క్యాన్సర్ కణాలు అనేవి కొన్ని కొందరికి యూరిన్లో ముందే బయటపడవచ్చు అనమాట. అలాంటి వారికి కణాలు అనేవి అబ్నార్మల్ కణాలు అనేవి యూరిన్లో తెలిస్తే వాళ్ళకి ఫర్దర్ టెస్టింగ్ సిస్టోస్కోపీ అయినా కానీ, సిటీ స్కాన్ అయినా కానీ యూరాలజిస్ట్ చేసి క్యాన్సర్ ఉందా లేదా కనుక్కొని వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది చేస్తారనమాట.